అనగా ఈయన బ్రహ్మదేవుడి కంటే మించిన యొక్క అందగాడు అని చెప్పేసి వారి ఇరువురు కూడా చెప్తున్నారు. అంతేకాకుండా సీతాదేవిని అడుగుతున్నారంట. సీతాదేవిని ఏమని అడుగుతున్నారంటే, మీరు ఎటువంటి అందగత్తరాలు తెలుపగలరా అని చెప్పేసి అంటే, అప్పుడు సీతాదేవి వారి తరపు నుంచి సీతాదేవి వాళ్ళు చెప్తున్నారు, మా యొక్క ఈ యొక్క సీతాదేవి అయినటువంటి వధువు ఎలా ఉందయ్యా అంటే బంగారు వర్ణంలో ఉంటుంది, మరియు ఆమె చూపులకు మీ శ్రీరామచంద్రుడయ్యా పడిపోవాల్సిందేనయ్యా అని చెప్పేసి వారంతా కూడా ఆ సీతాదేవి యొక్క గొప్పదనం గురించి ఆ విధంగా వర్ణించారనమాట. కొంచెం ముందుకు తీసుకురండి, ఈయన కూడా కొంచెం ముందుకు. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవద్భవాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలాయ నమః బలవికరణాయ నమః ఫలపరమదనాయ నమః సర్వద ఫలోన్మనాయ నమః. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. చెప్తున్నారన్నమాట. భువర్లోక సువర్లోక మహోలోక తపోలోక లోక లోకాంచలమలయతే అంటే అన్ని లోకములోకెల్లా గొప్పదైనటువంటి మహాలక్ష్మి స్వరూపిణంలో ఈ యొక్క సీతాదేవి ఇక్కడ కూర్చుని ఉన్నది అని చెప్పేసి ఆ సీతాదేవి వారి తరపున చెప్తున్నారు. అలాగే ఈయన గురించి చెప్తున్నారు అన్నమాట. భువర్లోక సువర్లోక మహాలోక తపోలోక పాతాళ లోక లోకాంచలమలయతే, ఈయన కూడా అన్ని లోకాలకు చెందిన వాడేనయ్యా, అన్ని లోకాలలో ప్రసిద్ధిగాంచిన వాడు. రామో విగ్రహాన్ని ధర్మ అంటే రాముని యొక్క విగ్రహాన్ని చూస్తే ధర్మం గుర్తుకు రావాలంట. ఆ విధంగా చెప్తున్నారనమాట. మా రాముడు ధర్మబద్ధుడు. ఈ యొక్క రాముని చూసిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా మనసులో కలిగేది ఏంటయ్యా అంటే ధర్మం గుర్తుకు వస్తుంది. అంతటి గొప్ప వంటి వాడు మహానుభావుడు మా యొక్క శ్రీరామచంద్రుడు అని చెప్పేసి ఆ శ్రీరామచంద్రుడి యొక్క గుణకీర్తన వారి తరపున వారు, అలాగే సీతాదేవి యొక్క గుణకీర్తన సీతాదేవి తరపు వారు వివరించారనమాట. సద్యోఢాతం ప్రపద్యామి సద్యోఢాతం స్వయం భవద్భవాయ నమః. యాః పర్ణీర్యావలా పుష్పాయ చ పుష్పణే బృహస్పతి ప్రసూధాస్థానమంచం తపదాం.
కర్పూరం ఆడినాక మళ్ళీ
టెంకాయ కొట్టు కింద పెట్టండి. నారికేళ భిన్న యస్వా కొట్టండి, టెంకాయ కొట్టండి.
మళ్ళీ వెలిగిద్దాంలే. ఆవల కొట్టే ముందా
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్యస్తురుద్రరూపేభ్యః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మంగళవాద్యం గోటి మేళ సర్వేభ్యో దేవతాభ్యో నమః. దేవతాం విశ్వరూపా సర్వా భజంతే దానమంత్రే మోక్షం ధారాధే నిర్వాగస్మరమతిష్ఠైతు. గోవింద గోవింద రమారమణ గోవింద. శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామి గోవింద. దేవతాభ్యో నమః.
చలంగే త్రయంబకే గౌరీ నారాయణ దగ్గరికి ఇద్దరే ఒక దగ్గరికి మధ్యలో. సర్వేభ్యో దేవతాభ్యో దానగురుబలసిద్ధ్యర్థేన భవంతో నిగృహ్ణంతు. అగ్నిర్వాకృతే భాగ్యర్మే కృతే శాంత ఆభృతమే శాంత శాగినా శాంత ధామే శాంత శుతికం సమయతు. మంగళే సావధానాం రే లక్ష్మీర్జ్ఞానానారాయణస్య ప్రతిబంధకదోషస్య నివారణస్య యజమానస్య గ్రామే Gundalapalli గ్రామే సర్వే జనగోత్రస్య సర్వే జననామధేయస్య సర్వే జనకుటుంబస్య జనతాభివృద్ధ్యర్థేన సర్వత్ర శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర సమేత సీతా కళ్యాణ మహోత్సవకాల జనతాభివృద్ధ్యర్థేన ఆచరిష్యమానః. అగ్నిర్వాకృతిః భాగ్యరమే కృతిః శాంతా పృథివీ శాంతా శాగ్నా శాంతా శామే శాంత శుచకం సమయితు తద్భాగినా శాంతా ధన్మే శాంతా శాంతరే భశాంతరమే అస్తు శాంతిః. తదేవ లగ్నస్వరం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీర్భదే ధీంగ్రిం స్మరామి.
తోలటు కట్టు.
తాంబూలాలు చేతికి ఇచ్చేయండి, విగ్రహాలు తీసుకోండి. సర్వేభ్యో దేవతాభ్యో నమః నిగృహ్ణంతు. అగ్నిర్వాకృతిః భాగ్యర్మే సుతిః శాంతా పృథివీ శాంత గోటమేళం. సర్వేభ్యో దేవతాభ్యో నమః. రెండు విగ్రహాలు పైకెత్తండి. పైకెత్తి మామూలుగా.
మాత్రం పైకి లేవులే, గొడుగు పెట్టి గొడుగు పెట్టే కానీ.